ప్రెస్ మీట్లో ఉన్నాం, వచ్చేస్తా.
ఏనా చెప్పిన మాట వినడు. నిలబడబడలేదులే, వద్దులేనా.
నువ్వు అటేసేసుకో చిన్న వెనక్కి రా. నువ్వు కూడా వస్తావు ఫ్రేమ్లో పెట్టేసి.
Jyothi Somasekhara Vara Prasad, S C S T J A C S P S R Nellore district honourable chairman, Andhra Pradesh ప్రభుత్వం వారికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎస్సీ ఎస్టీ జేఏసీ నెల్లూరు జిల్లా తరపున ఒక ముఖ్య విన్నపాన్ని చేయడానికి రేపు అనగా పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు ఉదయం పది గంటలకు షెడ్యూల్డ్ కులాల షెడ్యూల్డ్ తెగల అత్యాచార నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు, సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు మీద పూర్తిగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, దళిత నాయకులు, చట్టం మీద సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగిన న్యాయవాదులు, షెడ్యూల్డ్ కులాల షెడ్యూల్డ్ తెగల ఆఫీసర్స్, నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ అందరితో కలిపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్, కొండాయపాలెం గేట్, నెల్లూరు నందు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో ముఖ్యమైనటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మీద నిజంగా బాధితులు వెళ్ళినప్పుడు సరైనటువంటి న్యాయం జరగనందువల్ల ఇంతవరకు జిల్లా స్థాయి నోడల్ ఆఫీసర్ గారిని నియమించకపోవడం, జిల్లా ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టుకి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారిని నియామకం చేయకపోవడం వల్ల బాధితులు అటు కోర్టు వైపు నుండి కానీ ఇటు పోలీసు వైపు నుండి కానీ న్యాయం జరగక జిల్లాలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా cell one, cell two S C S T cell D S P గారిని కూడా రెండింటికి సెల్ వన్కి సెల్ టూకి డిఎస్పి గారిని కూడా నియమించకపోవడం వల్ల చట్టానికి సంబంధించినటువంటి పర్టికులర్ నేచర్లో చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. బాధితులు, నిరుపేదలు కార్యాలయాల చుట్టూ తిరగడం తప్పితే అట్రాసిటీస్ బుక్ కావడం లేదు. అదేవిధంగా ఒకనాటి ఎస్సీ కమిషన్ చైర్మన్ గారైన శ్రీ జస్టిస్ కె పున్నయ్య గారి కమిషన్ను పూర్తి స్థాయిలో కమిషన్ నివేదికను అమలు చేయాలని, జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారి కార్యాలయాల్లో ప్రజా ఫిర్యాదులకు, ఎస్సీ ఎస్టీ ప్రజల ఫిర్యాదుల కొరకు ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ రేపు ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భవనంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దయచేసి పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఎస్సీ ఎస్టీ జాయింట్ యాక్షన్ కమిటీకి సహకరించి అందరూ నాయకులు, మేధావులు, అడ్వకేట్సు, షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్లో ఉన్నటువంటి దళిత్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ పీపుల్ అందరూ కూడా తప్పనిసరిగా ఈ సమావేశానికి, రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరై వారి వారి అమూల్యమైన సలహాలు, సూచనలు అందించాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను.
Thank you.
Nalluru Penchalaiah, మాజీ డివిఎంసి మెంబర్ని, అలాగే ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకుడు. ఏదైతే రేపు అంబేద్కర్ భవన్లో జరిగేటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ జిల్లాలో ఉండేటువంటి దళిత గిరిజనులు, మేధావులు, పెద్దలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి దళిత గిరిజనులు, ప్రధానంగా నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి దళిత దళిత గిరిజనులకు సంబంధించి ప్రధానంగా S C S C S T atrocity act సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశించినటువంటి న్యాయం ఎస్సీ ఎస్టీలకి జరగట్లేదు అనేటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. దీని మీద రేపు జరిగేటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించి ఏదైతే ఈ యొక్క యాక్ట్ ఇంప్లిమెంట్కి సంబంధించి ఒక కార్యాచరణ రూపొందించడానికోసం రేపు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
Thank you. Thank you. అన్న పేర్లు తెచ్చేది చిన్న దీంట్లో ఉన్నాయి.
మీరు ఉన్నాయి ఉన్నాయి.